ఈరోజు నేను భోజనం గురించి చెప్పాలని ఆశపడుతున్నాను. భోజనం అంటే మనందరికీ ఇష్టమే కదా. బైబిల్ గ్రంథంలో నుండి మనం గమనిద్దాము. ఈరోజు నేను దేవుని వాక్యంలో నుండి పరలోక రుచుల గురించి చెప్పాలని ఆశపడుతున్నాను. పరలోక రుచుల గురించి నేను చెప్పాలని ఆశపడుతున్నాను. ఏంటండి, భూలోక రుచులు ఉన్నాయి, మరి పరలోక రుచులు కూడా ఉన్నాయంటే అవును, బైబిల్ చెప్తా ఉంది పరలోక రుచులు ఉన్నాయని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. ఒక సామెత తెలుగులో ఉంది, పాత్ర శుద్ధి, రెండవది పాకశుద్ధి, మూడవది పదార్థ శుద్ధి అని అన్నారు పెద్దవాళ్ళు. అన్ని పాప పాతోటి వస్తున్నాయి. పాత్ర శుద్ధి అంటే పాత్రలు చక్కగా అమ్మ వాళ్ళు బాగా శుభ్రంగా కడుగుతూ ఉంటారు. రెండవది పాకశుద్ధి అంటే వంట శుద్ధి. ఆ వంట శుభ్రంగా ఉండాలి, ఎవరైనా సరే శుభ్రంగా వంట చేయాలి. అలాగనే పదార్థ శుద్ధి, పదార్థాలంటే బియ్యం కానివ్వండి, పప్పు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, అమ్మ వాళ్ళు వాటిని శుభ్రంగా వాటిని శుభ్రం చేసి మనకు వడ్డిస్తారు. అప్పుడే ఒక శుచికరమైన మంచి భోజనాన్ని మనము తినగలుగుతామని గమనిస్తున్నాం. మరి వేమన గారి పద్యాలలో కూడా ఒక పద్యం ఉంది అంటే, ఆత్మశుద్ధి లేని ఆచారము, భాండశుద్ధి లేని పాకమేళ అని అన్నాడు. భాండ అంటే పాత్ర, ఆ పాత్ర శుద్ధి లేని ఆహారము ఎందుకు అని అన్నారు. సరే, దేవుడు మనకు ఆహారాన్ని ఇచ్చినటువంటి దేవుడై ఉన్నాడు. అందుకే ప్రతిరోజు మనం దేవునితో ఏం చెప్తాం? మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయమనని దేవునితో మనం చెప్తా ఉంటాం. ఈ ఉదయకాల ఆరాధనలో మనం చూద్దాం. ఆ మొదటి విషయము పరలోకపు రుచులలో మొదటి విషయము ఏంటి అని చూస్తే ముప్పై నాలుగవ కీర్తన ఎనిమిదవ వచనాన్ని ఒకసారి చూడండి. మీ అందరికీ తెలిసినటువంటి వచనమే, అందరం కలిసి చదువుదామా? ఇది ఆ పరలోక రుచులలో మొదటి రుచి. ఇది మొదటి రుచి. ఏమంటున్నాడు? యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి అని అంటున్నాడు. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకోండి. యెహోవా రుచి మొదటిది, యెహోవా రుచి. పరలోక రుచులలో మొదటి రుచి ఏంటంటే యెహోవా రుచి. చూడండి, అన్ని జనులు దేవుని మందిరానికి వస్తారు, అన్ని జనులు ఉపవాసాలు ఉంటారు, అన్ని జనులు చాలా నిష్ఠతో వాళ్ళు ఉంటారు. అన్ని జనులు ఎందుకు అలా వస్తున్నారు అని అంటే వారు ప్రభుని రుచి చూచారు కాబట్టి ఆ రుచి వాళ్ళకు తెలిసిపోయింది. మనం పాట కూడా పాడుకుంటాం, యెహోవా ఉత్తముడనియు రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడని అనే పాట పాడతాం. ఆ పాటలో వ్రాయబడి ఉంది, చాలా విషయాలు ఆ పాటలో ఉన్నాయి. ఆయన ఉత్తముడు, ఆయనను రుచి చూడండి. మంచితనం కలిగిన దేవుడు, ఆయనను రుచి చూడండి. గొప్పతనం కలిగినటువంటి దేవుడు, ఆయనను రుచి చూడండి. అలాగనే మహోన్నతుడైనటువంటి దేవుడు, ఆయనను రుచి చూడండి. గొప్ప ప్రభు అయి ఉంటున్నాడు. నిన్ను స్తుతిస్తాను ప్రభువా, నిన్ను నేను ఘనపరుస్తాను ప్రభువా, నిన్ను నేను ఆరాధిస్తాను అనని ఆ పాట రచయిత చెప్తా ఉన్నారు. మొదటి రుచి ఏంటంటే యెహోవా రుచి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనల్ని చాలామంది అడుగుతారు, ఎందుకండి రాత్రి ప్రార్థన చేస్తారు మీరు, అదేంటండి నైట్ ప్రేయరు అని అడుగుతారు. ఎందుకంటే యెహోవా ఉత్తముడని రుచి చూడడానికి ఆల్ నైట్ ప్రేయర్కి మనం వెళ్తున్నాం. అలాగనే ఉపవాసం ఉంటున్నాం. ఎందుకు ఉపవాసం ఉంటున్నామంటే యెహోవా ఉత్తముడని రుచి చూడడానికని. గమనించండి, ఆ రుచి చూడడం అంటే ఆయన ఉప్పగా ఉన్నాడా, లేకపోతే ఆయన చేదుగా ఉన్నాడా, ఆయన తీయగా ఉన్నాడా అనని కాదు. మా నాన్న ప్రేమ ఏంటో నేను రుచి చూశాను. చాలామంది ప్రేమను మనం రుచి చూస్తుంటాం. భర్త ప్రేమను రుచి చూస్తాం, భార్య ప్రేమను మనం రుచి చూస్తాం. అలాగనే యెహోవా దేవుడు ఆయన ఆయన గురించి బైబిల్లో రాస్తుంది. దావీదు అంటున్నాడు ముప్పై నాలుగవ కీర్తనలో, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి అని అంటున్నాడు. యెహోవా ఉత్తముడని రుచి చూడండి. యెహోవా రుచి, పరలోకపు ఆ రుచులలో మొదటి రుచి ఏంటి అని అంటే యెహోవా రుచి. రెండవ విషయాన్ని మనం చూద్దాం, రెండవ సంగతిని మనం గమనిద్దాం. నూట పంతొమ్మిదవ కీర్తన నూట మూడవ వచనాన్ని చూడండి. నీ వాక్యములు నా జిహ్వకు ఎంతో మధురములు, అవి నా నోటికి తేనె కంటే తీపిగా ఉన్నవి. జిహ్వ అంటే ఏంటండి? నాలుక. నాలుక. ఆ నాలుకకు అది చాలా రుచిగా ఉంది. ఇక్కడ చూడండి, ఒక పోలిక ఉంది. తేనె కంటే అని అంటున్నాడు. తేనె లాగా అని చెప్పడం లేదు, తేనె కంటే అవి రుచికరంగా ఉన్నాయి. అంటే తేనె ఎలా ఉంటుందో పుస్తకాలు చదివితే మనకు తెలియదు. ఒక పది గ్రంథాలు మనం రాస్తే మనకు తెలియదు. తేనె ఎలా ఉంటుంది, తేనె రుచి గురించి ఒక ఇరవై ముప్పై గ్రంథాలు చదివితే మనకు తెలియదు. కానీ అది నాలుక మీద వేసుకున్నప్పుడు అది ఎంత రుచికరమైందో మనకు తెలుస్తుంది. ఇక్కడ దావీదు గారు నూట పంతొమ్మిదవ కీర్తన నూట మూడవ వచనంలో ఆయన అంటూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే తేనె కంటే అది మధురమైంది. రుచి గురించి ఆయన మాట్లాడుతున్నాడు. ఈ దేవుని వాక్యము ఎంతో రుచికరమైంది.
చాలామంది దేవుని పిల్లలు దీన్ని చదివి ఆ రుచి ఏంటో ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రం వాళ్ళు రుచి చూస్తూ ఉంటారు. అమెరికా దేశపు ప్రెసిడెంట్గా ట్రంప్ గారు మొన్న ఎన్నికయ్యారు. మనమందరం కూడా ఉత్కంఠగా ఎదురు చూసాం, ఎవరు వస్తారు? ఒక స్త్రీ కూడా నిలబడింది, ఆమె వస్తుందా లేకపోతే ట్రంప్ గారు వస్తారా? ట్రంప్ గారు భయభక్తులు కలిగిన వారు, దేవుని వాక్యాన్ని ప్రేమించిన వారు, దేవుని వాక్యం చదివేటటువంటి వారు. మరి ఎక్కడైనా యూనివర్సిటీలో అమెరికా దేశంలో ఆయన ఒకవేళ ఆ గెస్ట్గా వెళితే సాల్వేషన్ గురించి చెప్పడాన్ని మనం లాస్ట్ టైం చూసాము. ఎవరైనా అమెరికా దేశపు అధ్యక్షులు అబ్రహాం లింకన్ గారి బైబిల్ మీద చేయబెట్టి ప్రమాణం చేస్తారు. వాడి కుడి చేయి అబ్రహాం లింకన్ గారి, ఆయన మాజీ ప్రెసిడెంట్ మనందరికీ తెలుసు, అబ్రహాం లింకన్ గారి బైబిల్ మీద చేయబెట్టి వారు ప్రతిష్ట జరిగిస్తారు. కానీ ట్రంప్ గారు వాళ్ళ తల్లి గారు ఇచ్చినటువంటి ఒక బైబిల్ ఆయన దగ్గర ఉంది, దాని మీద చేపెట్టి ప్రమాణం చేశాడు లాస్ట్ టైం. మీరు గమనించండి, దేవుని వాక్యాన్ని ప్రేమించే దావీదు, దేవుని వాక్యాన్ని ప్రేమించే నీవు నేను కూడా అది ఎలాంటి రుచికరమైంది? పరలోకపు రుచులలో మొదటి రుచి యెహోవా, రెండవ రుచి దేవుని వాక్యం. యెహోవా యొక్క ఏదో సెల్ ఫోన్లో ఆ దేవుని వాక్యము చదవాలని నేను చెప్పడం లేదు, క్యాలెండర్లో దేవుని వాక్యం చదవాలని నేను చెప్పడం లేదు. కానీ అనుదినము ఒక అధ్యాయము నీవు నేను చదవగలిగితే దాని రుచి ఏంటో మనకు తెలుస్తుంది. ఒకటి రుచి గురించి దావీదు మాట్లాడాడు, దీని ఖరీదు గురించి కూడా దావీదు మాట్లాడాడు. ఖరీదు గురించి చెప్పాలి అని అంటే చూడండి, పంతొమ్మిదవ కీర్తన పదో వచనములో దాని విలువ గురించి మాట్లాడుతున్నాడు. మొదట దాని రుచి గురించి మాట్లాడాడు, రెండవది దాని విలువ గురించి ఆయన పంతొమ్మిదవ కీర్తన పదో వచనంలో అంటున్నాడు, అవి బంగారము కంటెను విస్తారమైన మేలిమి బంగారము కంటెను కోరదగినది. మంచి బంగారముతోటి ఆ బైబిల్ని పోలుస్తున్నారు, బంగారముతోటి దేవుని వాక్యాన్ని పోలుస్తున్నారు. చూడండి, విలువ గురించి ఆయన మాట్లాడుతున్నాడు. ఏంటి విలువైన మరి పదార్థము మనందరికీ తెలుసు. విలువైంది ఏంటి ఈ లోకంలో అంటే బంగారము. ఆ బంగారము కంటే కూడా మేలిమి బంగారం అనగా ఇరవై నాలుగు క్యారెట్స్ గోల్డ్ అని అని మనం అంటాం కదా, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ అని. అలా దానికంటే కూడాను ఇది విలువైనది అని చెప్తా ఉన్నారు. మీ అందరూ తెలుసు కదా, ఈ ప్రపంచంలో ఆ గూటన్బర్గ్ గారు ఈ మిషన్ కనుగొన్న తర్వాత, ప్రింటింగ్ ప్రెస్ కనుగొన్న తర్వాత మొట్టమొదట ఆయన ఒక బైబిల్ని ఆయన ప్రింట్ చేశాడు. ఒక దేవుని వాక్యాన్ని మొట్టమొదట ప్రపంచంలో ప్రింట్ చేయబడిన గ్రంథం ఏది అని అంటే అది బైబిల్ గ్రంథమే. ఆయన సుమారు చాలా గ్రంథాలు ఆయన నూట ఎనభై పుస్తకాలు ఆయన ప్రింట్ చేశాడు. కానీ మనకు యాభై పుస్తకాలు మాత్రమే, యాభై గ్రంథాలు మాత్రమే దొరికాయి. అందులో నలభై తొమ్మిది మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ఆ నలభై తొమ్మిది బైబిళ్ళలో బిల్ గేట్స్ మీ అందరికీ తెలుసు కదా, ఆయన ప్రపంచంలోనే గొప్ప ధనవంతుడు. ఆ బైబిల్ని వేలం వేసినప్పుడు ఒక్క లక్ష ముప్పై ఐదు కోట్లకు బైబిల్ కొనుక్కున్నాడు. ఎంతకండి? ఒక లక్ష ముప్పై ఐదు కోట్లకు ఆయన బైబిల్ కొనుక్కున్నాడు. ఈ రోజున పది రూపాయలు కూడా మనం పెట్టలేకపోతున్నాం, నూరు రూపాయలు కూడా మనం పెట్టలేకపోతున్నాం, నూట యాభై రూపాయలు కూడా మనం పెట్టలేకపోతున్నాం. కొన్నిసార్లు బైబిల్ సొసైటీకి వెళ్ళి కొంతమంది అడుగుతారట, కన్సెషన్ ఏదైనా ఉందా, రాయితీ ఏదైనా ఉందా, వంద రూపాయల బైబిల్ ఎనభై రూపాయలకి ఇస్తారా? మన మాంసం కొట్టు దగ్గరికి వెళ్ళి అలా అడగగలుగుతామా? చికెన్ షాప్ దగ్గరికి వెళ్ళి అలా అడగగలుగుతామా? నూనె కొనటానికి వెళ్తాం కదా, అలా అడగగలుగుతామా? మనం అడగలేము. కానీ బైబిల్స్ దగ్గరికి వెళ్ళేసరికి ఏదైనా ఒక రాయితీ. కానీ బిల్ గేట్స్ అంత గొప్పవాడయ్యండి, ఒక కోటి ముప్పై ఐదు లక్షలకు ఆయన కొనుక్కున్నాడు అని అంటే అది ఎంత గొప్ప సంగతిగా ఉందో మీరు గమనించండి. ఆ యాభై ప్రతులు ఆయా దేశాలకు వెళ్ళిపోయాయి, ఆస్ట్రేలియాకు వెళ్ళిపోయాయి, అమెరికాకు వెళ్ళిపోయాయి. అది మొట్టమొదటిసారి ప్రింట్ చేయబడినటువంటి బైబిల్ కనుక లాటిన్ భాషలో అది ప్రింట్ చేయబడినటువంటి బైబిల్ ఈరోజు కూడా ఉంది, మాసిపోయి ఉంది, కానీ అలాగనే వారు ఉంచారు. దేవుని కొందనాలు చెల్లిస్తున్నాం. రెండు పరలోకపు రుచుల గురించి మనం నేర్చుకున్నాం. ఒకటి యెహోవా రుచి, నంబర్ వన్. నంబర్ టూ ఏంటండి? దేవుని వాక్య రుచి. ఈ ఈ రుచిని నీవు నేను కనుగొనాలని దేవుని వాక్యం ద్వారా మనం గమనిస్తూ ఉన్నాం. ఈ రుచి నువ్వు తెలుసుకుంటే నీకు గొప్ప ఆశీర్వాదం. దేవుని వాక్య రుచి చాలా ప్రాముఖ్యమైనదని మనం చేస్తున్నాం. మనం సరైన మార్గంలో వెళ్ళడానికి దేవుని వాక్యమే ఆధారంగా ఉంది. దేవుని వాక్యమే నిన్ను నన్ను నడిపించేదిగా ఉంది. దేవుని వాక్యమే నీకు నాకు బుద్ధి చెప్పేదిగా ఉంది. దేవుని వాక్యం ఒకవేళ లేకపోతే నా జీవితానికి నేను చెప్పుకోవాలంటే నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఒక రివైవల్ మీటింగ్లో దేవుడు నాతో మాట్లాడాడు. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయను అని దేవుని వాక్యం ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు. ఒకవేళ ఈ వాక్యమే లేకపోతే నేను నశించిపోయి ఉండేవాడినేమో, ఒకవేళ ఈ వాక్యం లేకపోతే నేను ఎంత దరిద్ర స్థితిలో ఉండేవాడినో మీరు ఆలోచన చేయండి. ఈ రుచిని దేవుడు ఆలయానికి పంపించాడు. మూడవ విషయాన్ని మనం చూద్దాం. ఒకటి యెహోవా రుచి, రెండవది దేవుని వాక్య రుచి, ధర్మశాస్త్రం యొక్క రుచి. ఇవి పరలోకపు రుచులు, భూ సంబంధమైన రుచులు కావని నేను మీకు మనం చేస్తున్నాను. మూడవది నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మూడవ విషయాన్ని మనం చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము నాలుగు ఐదు వచనాలు మీరు గమనించండి. హెబ్రీ ఆరో అధ్యాయము నాలుగు ఐదు వచనాలు. ఒకసారి వెలిగించబడి పరలోక సంబంధమైన వరములను రుచి చూచి పరిశుద్ధాత్మలో పాలువారై దేవుని దివ్య వాక్యమును రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తర్వాత తప్పిపోయిన వారు నూతన పరచబడుట, లాస్ట్లో ఉంది, నూతన పరచబడుట అసాధ్యము అని అంటున్నాడు. ఇక్కడ చూసారా, దేవుని వాక్యములో పరలోక వరములు మనం నేర్చుకుంటున్నాం కదా. దేవుని వాక్యములో నుండి ఏం నేర్చుకుంటున్నాం? పరలోకపు రుచులలో మొదటి రుచి యెహోవా, రెండవ రుచి ఆయన వాక్యము, మూడవ రుచి ఏంటంటే వరములు. దేవుడు మనకు చాలా వరాలు ఇచ్చాడు. పన్నెండవ అధ్యాయము కొరింథీయులకు రాసిన పత్రికలో అనేక వరాలని ఆయన తొమ్మిది వరాలను దేవుడు అనుగ్రహించాడు. గమనించండి, అక్కడ ఆ బుద్ధివాక్యము, జ్ఞానవాక్యము, విశ్వాసము, ఇది భాషలు, భాషలకు అర్థం చెప్పే వరము, ఆ వివేచన, ఆత్మల వివేచన, ఎన్నో వరాలు దేవుడిచ్చాడు. కొంతమంది దేవుని సేవకులు ఏం చేశారంటే ఈ వరాలన్నీ పొందుకున్నారు. సరే, బాగు చేస్తున్నారు, మరి చెవిటి వాళ్ళని బాగు చేస్తున్నారు, గుడ్డి వాళ్ళని బాగు చేస్తున్నారు, మంచిదే. ఆ మూక వాళ్ళని బాగు చేస్తున్నారు, మంచిదే. కొన్ని అద్భుత కార్యాలు మనం చూస్తున్నాం, కొన్ని జరుగుతున్నాయి, కొన్ని జరగడం లేదు. ఇక్కడ ఏమంటున్నాడు? ఒకసారి వెలిగించబడి అనగా మంచి అద్భుత కార్యాలు చేసి ఆ బాగా అందరినీ కూడగట్టుకొని వేల మందిని లక్షల మందిని ఆ జమ చేసుకొని ఆ పరలోక సంబంధమైన వరములను రుచి చూచి, అనగా ఈ స్వస్థత వరము, ఆ వరం, ఈ వరము అవన్నీ రుచి చూశారు, బాగానే ఉంది. పరిశుద్ధాత్మలో పాలువారై ఉన్నారు, అది ఇంకా బాగానే ఉంది. దేవుని దివ్య వాక్యమును రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తర్వాత తప్పిపోయి, ఆ మాట గమనించండి, ఇన్ని వరాలున్నా ఆఖరికి ఏమయ్యారటండి వాళ్ళు తప్పిపోయారు. నా చిన్నతనంలో పెద్ద మైదానం మా ఊర్లో ఉండేది. అంటే అక్కడ సుమారు కొన్ని వేల ఆ సర్వే చెట్లు అంటాం కదా, ఆ సర్వే చెట్లు ఉండేవి. ఆ సర్వే చెట్లలో ఒక ఆయన యోసేపు అని వచ్చి దేవుని వాక్యం చెప్పేవారు. ఆయన ఒక అంగీ ధరించేవాడు, యేసుప్రభులాగా పెద్ద వెంట్రుకలు, గడ్డము అవన్నీ ఉండేవి. సరే, ఆయన దగ్గర ఒక కొరడా ఉండేది. ఆయన ప్రార్థన చేసినప్పుడు ఆ దయ్యాలు డాన్స్ వేసేవి. ఆయన స్టేజ్ మీద నుండి దిగొచ్చి ఆ దా ఆ కొరడాతోటి ఆ దయ్యాలను కొడతా ఉండేవాడు. నేను నా కళ్ళారా చూస్తూ ఉండేవాడిని. అనేక మంది ఆయా గ్రామాల నుండి, పట్టణాల నుండి ఎద్దుల బండి మీద, ట్రాక్టర్ల మీద, దాని మీద దీని మీద సమూహాలు చాలా వచ్చేవి. కొన్ని ఏండ్లు అయిపోయింది. నేను హైదరాబాద్ వచ్చాను. నలభై సంవత్సరాల తర్వాత ఒక వ్యక్తి దిల్సుఖ్ నగర్లో కనపడ్డాడు. ఆయనతో నేను మాట్లాడుతున్నప్పుడు ఆ యోసేపు గారి మేనల్లుడు అని ఆయనను ఆయన నాకు పరిచయం చేసుకున్నాడు. ఏ దైవజనుడైతే దెయ్యాలు వెళ్ళగొట్టాడో, ఏ దైవజనుడైతే సమూహాలకి ఆయన స్వస్థత ఇచ్చాడో ఆయన మేనల్లుడు అని చెప్పారు. ఏమయ్యారండి యోసేపు అని నేను అడిగితే, అంతా అయిపోయిందండి, ఆయన దగ్గర ఇప్పుడు ఏమీ లేదు అని. ఇక్కడ బైబుల్ అదే మనం చూస్తున్నాం. చూడండి, ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధం వరములను రుచి చూచి పరిశుద్ధాత్మలో పాలువారై దేవుని దివ్య వాక్యమును రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు, లాస్ట్లో ఏముంది అదే వచనములో, నూతన పరచబడుట అసాధ్యము. వాళ్ళు మళ్ళీ తిరిగి ప్రభులోకి రావడము అసాధ్యము. చూడండి, ఇక్కడ నాలుగైదు విషయాలు ఉన్నాయి. వెలిగించబడ్డారు, రెండవది వరములను రుచి చూచారు, మూడవది పరిశుద్ధాత్మలో పాలువారై ఉన్నారు, నాలుగవది తప్పిపోయారు, ఐదవది వాళ్ళు మళ్ళా తిరిగి నూతన పరచబడ్డము. అది భయంకరము. చాలామంది భక్తితో ఉన్న వాళ్ళని నేను చూశాను. ఎంత భక్తి అంటే మధ్యాహ్నం అందరితో మాట్లాడుతూ నా ప్రార్థన సమయమైందని గదుల్లోకి వెళ్ళి ప్రార్థన చేసే వాళ్ళని నేను గమనించాను. గదుల్లోకి వెళ్ళి ఆ బైబిల్ చదువుకునే వాళ్ళని గమనించాం. ఒకప్పుడు పాప మార్గంలో ఉన్నారు, రక్షింపబడ్డారు. ఈ రక్షింపబడిన వాళ్ళు మళ్ళీ ఆ పాత అలవాటులోకి వెళ్ళిపోయారు. ఆ వెళ్ళిపోయిన తర్వాత ఎలా ఉంటుందో వాళ్ళ పరిస్థితి అంటే, ఏడు దెయ్యాలు వచ్చి వాళ్ళు చేరినంత ఆ శక్తి, దయ్యపు శక్తి వారిలో ఉంటుంది. ఇప్పుడు దేవుని వాక్యాన్ని వాళ్ళు ప్రేమించలేరు. గమనించారా? ఆ పరిశుద్ధాత్మకి వాళ్ళు దూరంగా ఉన్నారు, పరిశుద్ధాత్మను దుఃఖపరిచినటువంటి వారు ఉన్నారు. గమనించండి, పరలోక రుచులు దేవుడు నీకు ఇచ్చినప్పుడు ఆ రుచులను నీవు నేను కాపాడుకోవాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మూడు విషయాలు చూసామండి, మూడు మాటలు. ఒకటి, మొదటి రుచి ఏంటి? యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకోండి. రెండవ రుచి ఏంటండి? దేవుని వాక్య రుచి. అది బంగారు కంటే ఖరీదైంది, విలువైంది అంటున్నాడు. తేనె కంటే కూడా అది శ్రేష్టమైంది అని ఆయన చెప్తా ఉన్నాడు. చూసారా, దేవుని వాక్యము ఎన్ని విధాల ప్రపంచంలో ఎక్కువ అమ్ముడు పోయే బుక్ ఏదైనా ఉంది అని అంటే అది బైబిల్ గ్రంథమే. చాలామంది దినాలలో తెలియక ఆ విమర్శిస్తూ ఉన్నారు, ఈ నల్ల బైబిల్ అని విమర్శిస్తున్నారు, ఏదేదేదో అంటున్నారు. మనం ప్రార్థన చేస్తున్నాం అంతే, ఆ దేవుడే వాళ్ళ విషయాలు గమనిస్తారు. మూడవది ఏంటి అంటే వరముల రుచి. పరలోక వరములని దానికి పేరుంది. పరలోక వరాలను దేవుడు నీకు ఇస్తే వాటిని పాతి పెట్టుకోవద్దండి. ఆ వరాలు వాడుకోవాలి మనం. ఆ వరాలను వాడుకోకపోతే, ఆ వరాలను పాతి పెడితే నీకేమొస్తుంది? ఒక ఆయన ఇలాగ చెప్పాడు ఏంటంటే, ఒక ఒక వెయ్యి మంది దేవుని మందిరంలో ఉన్నారు. దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క వరం ఇచ్చాడు. ఆ వరము మనం వాడుకోకుండా పాతి పెట్టామనుకోండి, ఈ గుడంతా ఏమవుతుందంటే సమాధుల తోట అవుతుంది. గమనించారా? ఈ చర్చ్ అంతా ఏమవుతుందంటే సమాధుల తోట. నీకు ఇచ్చిన వరాన్ని కొన్నిసార్లు దేవుడు నాకేమి ఇవ్వలేదు అని మనం అనుకుంటాం, కానీ దేవుణ్ణి ఎక్కిరించిన వాళ్ళం అవుతాం మనం. దేవుడు నీకు ఇచ్చాడు, కానీ దాన్ని నీవు వినియోగించుకోవడం లేదు. నీ సృష్టికర్త అయిన దేవుడు నీకు ఏదో ఒక వరం ఇచ్చాడు. ఆ వరం ఏంటో తెలుసుకోండి. దేవుని దగ్గరికి వెళ్ళి పాటలు పాడే వరమా, వాక్యం చెప్పే వరమా, ఆతిథ్యం ఇచ్చే వరమా, కనికరించే వరమా, సహాయపడే వరమా? దేవుడు ఏ వరం ఇచ్చాడు? అది ఒకవేళ నువ్వు వాడకుండా ఉంటే అది తుప్పు పడుతుంది. గమనించారా? అది తుప్పు పడుతుంది. అందుకే నీ వరాన్ని నీవు వాడుకోకపోతే, దాన్ని నీవు సమాధి చేస్తే చర్చ్ అంతా కూడా టోటల్గా బరిల్ గ్రౌండ్ అయిపోతుంది. మన వరాలను మనం వాడుకుందాం. ఇంకొక విషయాన్ని చెప్పి నేను దేవుని వాక్యాన్ని ముగిస్తాను. ఆఖరి ఆ మాట చూద్దాం. నిర్గమకాండము పదహారవ అధ్యాయము ముప్పై ఒకటో వచనాన్ని బైబిల్లో నుండి మీరు చూడండి. ఇశ్రాయేలీలు దాన్ని మన్నాను పేరు పెట్టిరి. అది తెల్లని కొత్తిమీర గింజ వలె ఉండెను, దాని రుచి తేనెతో కలిపిన అపురూపము వలె ఉండెను. ఇక్కడ దేని గురించి రాయబడి ఉందండి? మన్నా. మన్నా అనే మాటకు హిబ్రూ పదం ఏంటంటే మన్హు అని వాడారు. దానికి మన్హు, హెబ్రీలో మన్హు అని అన్నారు. మన్హు అంటే మన్నా అని అర్థం. ఇంగ్లీష్లో ఆ మన్హు అనే మాటని తర్జుమా చేసినప్పుడు what is this అని అనే పేరుంది. మన్నాకున్న పేరు ఏంటంటే what is this అనే పేరుంది. మన్నా అనే హెబ్రీ మాట మనం చూస్తున్నాం. సరే, హెబ్రీలో మన్హు, ఇంగ్లీష్లో what is this, తెలుగులో మన్నా అని తర్జుమా చేశారు. డెబ్బై ఎనిమిదవ కీర్తన ఇరవై ఐదవ వచనంలో ఈ ఆహారానికి ఏం ఆహారం అని ఉంది మీరు చెప్పండి? దేవదూతల ఆహారం. ఆ మన్నా అంటే దేవదూతల ఆహారం. మన్నా అంటే దేవుడు నలభై ఏండ్లు ఆకాశము నుండి కురిపించినటువంటి ఆహారం అయి ఉన్నది. దీనికి ఎన్ని పేర్లు ఉన్నాయంటే నిర్గమకాండం పదహారవ అధ్యాయంలో ఆకాశ ఆహారము నంబర్ వన్. ఏ ఆహారం అండి? ఆకాశ. ఎందుకంటే ఆకాశము నుండి వర్షించింది కాబట్టి ఆకాశ ఆహారం. రెండవది అనుదిన ఆహారము, డైలీ బ్రెడ్ అని ఉంది. మూడవది యెహోవా ఆహారము మూడవది. నాలుగవది మిగిలితే అది పురుగు పట్టిపోతుంది. గమనించారా? మిగలకుండా తినాలి. అంటే నీకు ఎంత కావాలో అంతే తెచ్చుకో. ఒకవేళ ఇంకొక బుట్ట కావాలని తెచ్చుకున్నావు అనుకోండి, అది పురుగులు పడుతుందని బైబిల్లో ఉంది. ఉదయం మాత్రమే లభించేటటువంటి ఆహారము, కరిగిపోయేటటువంటి ఆహారం అంటే ఎండకు కరిగిపోయే ఆహారంగా ఉంది. బయట దొరకని ఆహారం అని కూడా బైబిల్లో చూస్తున్నాం. తేనె రుచి కలిగినటువంటి ఆహారం అని బైబిల్లో ఉంది. నలభై ఏండ్లు వాళ్ళు ఆహారాన్ని తిన్నారు. యోహాను సువార్తలో ఆరవ అధ్యాయము యాభై ఎనిమిదవ వచనములో యేసుప్రభు ఏమన్నాడంటే, నేనే మన్నాను అని అన్నాడు. పరలోకము నుండి దిగి వచ్చిన మన్నాను నేనే అన్నాడు. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మన్నా అనే ఆహారము పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారాన్ని దేవుడు మనకిచ్చారు. చూడండి, నా ఎడమ వైపున ఒక తెల్ల బట్ట కప్పిపెట్టిన ఆహారం ఉంది, అదే మన్నా. అది ఆయన శరీరం, ఆయన ఆయన రక్తము. చాలామంది ఈ దినాలలో ఏం చేస్తున్నారు అని అంటే, ఈ ఆహారము దగ్గరికి రాకుండా ఆరాధన అంతా అయిపోయిన తర్వాత నింపాదిగా వచ్చి ఆఖరిలో ఇవ్వండి అని అడుగుతా ఉన్నారు. మేము అది మర్యాద కాదని చెప్తూనే ఉంటాం కదండి. అందరము సామూహికంగా ఈ బల దగ్గరికి రావాలి, ఈ మన్నా దగ్గరికి రావాలి. పరలోకము నుండి దిగివచ్చిన ఆహారము ఈ ఆహారం అని మనం చెప్పుకుంటూ ఉన్నాం. మరి ఆ మన్నాను దేవుడు ఆయన భద్రపరచమని ఆయన చెప్పాడు, ఆయన ఆయన పదిలపరచమని చెప్పాడు. ఒక బంగారు గిన్నె తీసుకొని ఆ బంగారు గిన్నెలో మన్నాను ఉంచమని ఆయన సెలవిచ్చాడు. ఆ మోషేకు అలాగనే అహరోనుకు ఆయన సెలవిచ్చారు. అది మందసంలో పెట్టారు. ఆ మందసంలో ఉన్న వస్తువులు మీ అందరికీ బాగా తెలుసు. అందులో ఒకటి మన్నా ఉంచమని, ఎందుకంటే నలభై ఏండ్లు వాళ్ళు ఆహారాన్ని తిన్నారు. చూడండి, మరి మూడు రోజులు మనం బిర్యానీ తింటే నాలుగో రోజులు మమ్మీ ప్లీజ్ ఫోర్త్ డే బిర్యానీ వద్దు, ఒకలాంటి ఆవగింపు వస్తుంది అంటాం కదండి. మూడు రోజులకే రెండు రోజులకే బిర్యానీ వద్దని మనం చెప్పుకుంటున్నాం కదా. అవును, మరి మూడు రోజులకే అలా ఉంది కదా. నలభై ఏండ్లు వాళ్ళు ఆ ఆహారాన్ని తిన్నారు అని అంటే అది ఎంత రుచికరంగా ఉంది. అప్పటికే సనుగుతూనే ఉన్నారు, మాకు మాంసం లేదు అని అంటే దేవుడు మాంసం ఇచ్చాడు, మాంసాన్ని బాగా తిన్నారు. ఈ పండ్ల సందులలో మాంసం ముక్కలు ఉండగానే ఒక చిన్న పుల్ల తీసుకొని ఆ మాంసం ముక్కను తొలగించే లోపలగానే వాళ్ళు చనిపోయారని దేవుని వాక్యములో వ్రాయబడి ఉంది. దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. దేవుని వందనాలు చెల్లిస్తున్నాం. ఎన్ని రుచులండి? నాలుగు రుచులు. చాలా హోటల్స్ ముందు ఉంటుంది, రుచికి శుచికి మా హోటలు ప్రఖ్యాతి అని రాస్తారు. రుచికి శుచికి మా హోటల్ పేరు అంటారు. అక్కడ కప్పలో బలులో ఏవో ఆహారంలో చేరే ఉంటాయి. ఒకసారి మేము ఒక హోటల్కి వెళ్ళాం. ఆయన ఫ్యామిలీ ప్యాక్ తెప్పించుకున్నాడు. ఒక ఆయన బాగా ఎత్తుగా బాగా బాగానే దిట్టంగా ఉన్నాడు మనిషి. ఫ్యామిలీ ప్యాక్ తెచ్చుకున్నాడు. ఫ్యామిలీ ప్యాక్ అంటే మీకు తెలుసు కదా, ఇంట్లో నాకు ఇద్దరు ముగ్గురు తినొచ్చు. ఆయన తెచ్చుకొని అంత ఓపెన్ చేసుకొని ముందు పెట్టుకున్నాడు. కూల్ డ్రింక్స్ అవి ఇవి తెచ్చి పెట్టుకున్నాడు. ఆ సర్వర్ ఎవరైతే ఉన్నారో ఆ భోజనం అక్కడ పెట్టిన తర్వాత వాడు గేటు వైపు చూస్తున్నాడు. ఈయన ఈ భోజనం చేసి ఆయన అన్నాడు, ఎందుకు గేటు వైపు చూస్తున్నావంటే ఫ్యామిలీ ప్యాక్ తెచ్చుకున్నారు కదండి, మీ వాళ్ళు ఎవరన్నా వస్తున్నారో చూస్తున్నా అంటే ఎవరు రారా ఇదంతా నాకే అని అన్నాడు. అంటే ఎంత మంచి ఆ భోజన ప్రియుడో మీరు గమనించండి. దేవుని వాక్యము అలాగనే మనం తింటూ ఉండాలి. ఎంత తింటే అంత ఆశీర్వాదం, ఎంత భుజిస్తే అంత మేలని ప్రభు నామపేట మనం చేస్తున్నాను. ఈరోజు మనం దేవుని వాక్యములో నుండి పరలోక రుచుల గురించి నేర్చుకున్నాం. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. విలువైన దేవుని వాక్యాన్ని ప్రేమిస్తూ ఉన్నామా? విలువైన యెహోవాను రుచి చూచామా? మీరు దయచేసి ఆలోచన చేయండి. విలువైన వాటిని మనము చేపట్టినటువంటి వారమై ఉన్నామా? మన్నాను మనము భుజించేటటువంటి వారమై ఉన్నామా? ప్రభు బల్ల దగ్గరికి వస్తున్నామా? ఆరాధన అంతా అయిపోయిన తర్వాత నింపాదిగా వస్తున్నామా? ఒకసారి మీరు ఆలోచన చేయండి. పరలోక వరాలను దేవుడు తొమ్మిది వరాలను నీకు అనుగ్రహించాడు. ఆ వరాలన్నీ మూటగట్టి ఎక్కడో పడేయొద్దు, వాటిని మీరు సమాధి చేయొద్దని మనం చేస్తున్నాను. వాటిని మీరు సమాధి చేస్తే బాగుండదు ప్రభు అంటున్నాడు. ఇది సమాధుల తోట కాదు, నీ వరాలు మీరు వాడుకోండి. పాటలు పాడే వరమా, అలాగనే వాక్యం చెప్పే వరమా, సాక్ష్యం ఇచ్చేటటువంటి వరమా, ఈ పరలోక వరాలను మీరు వాడుకోండి అని అంటున్నాడు. వాటిని వ్యాపారమయం చేయొద్దు, డబ్బుతో ముడిపెట్టొద్దు. ఈ దినాల్లో చాలామంది దేవుని సేవకులు డబ్బుతో ముడిపెడతా ఉన్నారు. డబ్బులు లేనిదే ఆ వరాలను వినియోగించుకోవడం లేదు. వాళ్ళు వెలిగించబడి పడిపోయినటువంటి వారని బైబిల్లో మనం చూస్తున్నాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఉదయకాల ఆరాధనలో నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడినందుకై మీకు వందనాలు. పరలోక రుచులు నాలుగింటిని మేము గమనించాం. వచ్చే ఆదివారం మీ చిత్తమైతే భూ సంబంధమైనటువంటి ఆ ప్రభు మరి రుచులను గురించి తెలుసుకోవడానికి నీ కృప దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా. చిన్న బిడ్డల ఆదివారంగా మేమందరం ఆచరిస్తుండగా నీ సన్నిధి మాతో కూడా ఉంచుమని వేడుకుంటూ ఉన్నాం. మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుమని వేడుకుంటున్నాం ప్రభా. నీ వాక్కు ద్వారా నాతో మాతో మీరు మాట్లాడినందుకై స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ యేసునామం బట్టి అడుచున్నాం తండ్రి, ఆమెన్. ఆమెన్ అని మళ్ళీ చెప్దామండి.
And as we worship, build a throne. And as we worship, build a throne. And as we worship, build a throne. Come, Lord Jesus, and take your place.